Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హన్మకొండ జిల్లా గుండ్ల /సింగారం బాలాజీ బంజారా కాలనీలో బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. కార్పొరేటర్ లావుడియా అనూష రవి నాయక్, లంబాడి లైవ్ ఐక్యవేదిక ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ లావుడియా రాజు నాయక్, రవినాథ్ మురళి, బోడా రాజేందర్, హన్మకొండ జిల్లా ఇన్ఛార్జ్ భూక్యా మోహన్ నాయక్, యాకూబ్, రవీందర్, కిరణ్, కిషోర్ మరియు మహిళా సంఘాల ఆధ్వర్యంలో బతుకమ్మ పండుగ నిర్వహించడం జరిగింది. ఆటపాటలతో అంగరంగ వైభవంగా ఆడుతూ పాడుతూ ఈ ప్రోగ్రాంలో బాలమణి, పల్లవి, సునీత, మౌనిక, వనిత, మానస, విమల, శారద, కళ, రాధిక, అరుణ, చిట్టి, భారతి, రజిత, ఝాన్సీ, స్వర్ణ, రాజేశ్వరి, కమల, అరుణ, కమల, స్వాతిక, జీవనశ్రీ, రాజమ్మ, మణి మొదలైన వారు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. విజయవంతమైన తర్వాత బతుకమ్మను హనుమాన్ టెంపుల్లో ఉంచడం జరిగింది. ఈ కార్యక్రమం 9 రోజుల వరకు ఆటపాటలతో అంగరంగ వైభవంగా గుండ్ల /సింగారం బాలాజీ బంజారా కాలనీలో నిర్వహించబడును.